శ్రీ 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 సాయి గణేష్ యూత్ ఆధ్వర్యంలోని గణపతి నవరాత్రుల మహోత్సవం సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం జరపబడుతున్నది. కాబట్టి పుర ప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఇంత చక్కటి అన్నదాన కార్యక్రమానికి ధన రూపేణ వస్తు రూపేణ సహాయం చేసినటువంటి పెద్దలు ప్రముఖులు అందరికీ కూడా ఆ మహాగణపతి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, నేను మీ పిల్లల సమాజంలోని ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడాలని, మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా సమాజంలో ఎదగాలని మీ అందరి తరపున భగవంతుని నేను ప్రార్థిస్తా ఉన్నాను. అలాగే అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి ఆహారాన్ని ఎవరూ కూడా వేస్ట్ చేయొద్దు. మీకు ఎంత కావాలన్నా వేయడానికి మా కమిటీ కుర్రాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎంత కావాలో అంత మాత్రమే వేయించుకుని తినండి. అలాగే మీరు నిల్చున్న లైన్లో దయచేసి వయసులో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని కొంచెం ముందుకు పంపించండి అమ్మా. అలాగే ఆ లాస్ట్ ఆ చివర రెండు వైట్ రైస్ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి వైట్ రైస్ కావాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్లాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే సాయి గణేష్ యూత్ వారు చాలా చక్కగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి స్వామివారి ప్రసాదాన్ని అందరూ కూడా ఈ కాలనీలో ఉన్నటువంటి, పిఠాపురం కాలనీలో ఉన్నటువంటి పెద్దలు ప్రముఖులు అందరూ కూడా విచ్చేసి ఆ యొక్క స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను.